మావోయిస్ట్ అగ్రనేత, మావోయిస్ట్కు సంబంధించిన హిడ్మా పరంపర కాల్పులు, అంటే పోలీసులు మావోయిస్టులు జరిగిన కాల్పులు సమీప ప్రాంతానికైతే మాత్రం local eighteen news eighteen team అయితే చేరుకుంది. దట్టమైన అరణ్య ప్రాంతం, అంటే పూర్తిగా ఇదంతా కూడా అటవీ ప్రాంతంగా చెప్పుకోవచ్చు. ఈ ప్రాంతంలో దాదాపు అంటే దాదాపు దగ్గరికి వెళ్ళే పరిస్థితి, పోలీసులు పర్మిషన్ ఇవ్వని పరిస్థితి మాత్రం నెలకొంది. ఈ ప్రాంతంలో దాదాపు ఇప్పటికి ఈ ప్రాంతంలో పోలీసులు మరియు మావోయిస్టుల మధ్య కాల్పులు పరంపర జరిగాయంటూ కూడా పెద్ద ఎత్తున శబ్దాలు వచ్చాయంటూ కూడా గ్రామస్తులు పేర్కొంటున్న పరిస్థితి మాత్రం నెలకొంది. హిడ్మా ప్రధానంగా చూసుకున్నట్లయితే హిడ్మా అనే ఒక మావోయిస్టు ఈ మా ఈ ప్రాంతం అంటే మారేడుపల్లి అటవీ ప్రాంతానికి ఎందుకు వచ్చాడు అన్నదైతే మాత్రం చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సంబంధించి మావోయిస్ట్గా ఉన్న హిడ్మాతో పాటు అందరినీ కూడా మావోయిస్టులందరినీ కూడా పూర్తిగా ఏరేసేందుకైతే మాత్రం ప్రభుత్వం, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అయితే మాత్రం నడుం బిగించిందని చెప్పుకోవచ్చు. ఇలాంటి తరుణంలో హిడ్మా అంటే హిడ్మా కాకినాడ సముద్ర తీర ప్రాంతం మీదుగా శ్రీలంక వెళ్ళిపోతున్న వెళ్ళిపోయేందుకే ఇలాంటి స్కెచ్ వేశారన్న ప్రచారం అయితే జోరుగా సాగుతుంది. అయితే ఇందులో ఎంత వాస్తవం ఉంది, ఎంత అవాస్తవం ఉంది అన్నది అయితే చెప్పలేని పరిస్థితి మాత్రం నెలకొంది. అయితే అందుకు సంబంధించే కాకినాడ సమీపాన సామర్లకోటలో ఇద్దరు, అదేవిధంగా ఇటు ఏలూరులో పది మంది, అదేవిధంగా ఇటు విజయవాడలో ముప్పై మంది, వీరంతా కూడా హిడ్మాకు సంబంధించిన టీం నెట్వర్క్ చేస్తున్నారు. హిడ్మాని ఇక్కడి నుంచి ఇతర ప్రాంతానికి తప్పించేందుకే ప్రయత్నం చేస్తున్నారు అన్న ప్రచారం అయితే మాత్రం జోరుగా సాగుతుంది. ఇలాంటి తరుణంలోనే ఆ ఛత్తీస్గఢ్ నుంచి ఆయన ఏపీలోకి వచ్చినట్లు, ఏపీ నుంచి ఈ విధంగా శ్రీలంక వెళ్ళిపోయినట్టు జరుగుతున్న ప్రచారం ఒకటైతే, ఖచ్చితంగా మరొక ప్రచారం కూడా జోరుగా సాగుతుంది. హిడ్మాకు సంబంధించి పోలీసులకి లొంగిపోదామనే హిడ్మా ఇక్కడికి వచ్చారు, అందుకు సంబంధించిన లెటర్ ఒక జర్నలిస్ట్ కూడా హిడ్మా రాశారన్న ప్రచారం కూడా జోరుగా సాగుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. దట్టమైన అటవీ ప్రాంతం నిజానికి చూడాలంటే ఈ ప్రాంతం అంతా కూడా మనం చూసుకోవచ్చు, కనీసం మనుషులు కూడా వెళ్ళలేని పరిస్థితిగా కనిపిస్తుంది. దట్టమైన అటవీ ప్రాంతంగా మనకి చెప్పబడుతుంది. దీంతో ఇటువంటి ప్రాంతాలలో దాదాపుగా ఇటువంటి ప్రాంతాలలో మావోయిస్టులు అయితే మాత్రం దాదాపు కిలోమీటర్లు, నిజానికి హిడ్మా వంటి హిడ్మా లాంటి ఒక మావోయిస్ట్కి అయితే మాత్రం పూర్తిగా అంచెలంచెల భద్రత అయితే మాత్రం చాలా ఎక్కువ ఉంటుందని చెప్పుకోవచ్చు. మూడంచుల భద్రతపై ఎప్పుడు కూడా హిడ్మా అయితే మాత్రం ఉంటారన్న ప్రచారం జోరుగా సాగుతుంది. అయితే ఇలాంటి తరుణంలో హిడ్మాకు సంబంధించిన టీం అంతా కూడా అనేక ప్రాంతాలు, అంటే కాకినాడ సమీపాన సామర్లకోట కావచ్చు, అదేవిధంగా ఇటు కాకినాడ కావచ్చు, కాకినాడతో పాటు విజయవాడ, ఏలూరు ఇలాంటి ప్రాంతాల్లో టీం అంతా కూడా నెట్వర్క్ చేస్తుంది. ఇలాంటి తరుణంలో ఇక్కడ పక్కా సమాచారంతో ఇక్కడ నుంచి తప్పించే ప్రయత్నంలో ఇక్కడ ఉన్నప్పుడు పోలీసులకు ముఖ్యంగా ప్రత్యేక బలగాలకు సమాచారం వచ్చిన నేపథ్యంలో అటాక్లు జరిగాయి. ఒకరిపై ఒకరు అటాక్లు జరిగాయని అయితే మాత్రం జరుగుతుంది. మొత్తానికి హిడ్మాకు సంబంధించి కాల్పులు జరిగిన దాదాపు అంటే ఈ ప్రాంతం మీదుగా కాస్త ఇంకొంచెం ముందుకి ఒక పది కిలోమీటర్ల ముందుకు వెళ్ళామంటే అదే ప్రాంతంలో మనకి కాల్పులు జరిగినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం రంపచోడవరం ఫారెస్ట్ కు సంబంధించి దట్టమైన అటవీ ప్రాంతంగా చెప్పబడుతుంది. ఇక్కడ అంటే ఏదైతే కాల్పులు జరిగాయి మరుసటి రోజు కూడా మరొక ఏడుగురు దాదాపు పదమూడు మావోయిస్టులను అయితే మాత్రం పోలీస్ యంత్రాంగం అంతా కూడా మొట్టుపెట్టిన పోలీస్ ముఖ్యంగా ప్రత్యేక బలగాలు అయితే మాత్రం ముట్టుపెట్టిన పరిస్థితి నెలకొంది. అయితే తొలి రోజు కాల్పుల్లో ఆరుగురు చనిపోయిన దాంట్లో హిడ్మా హిడ్మా భార్య. రెండో రోజుకు సంబంధించి ఎవరున్నారన్నది అయితే మాత్రం ఖచ్చితంగా ఎప్పటికీ కూడా తెలియలేదు. ఎందుకంటే ప్రధాన హిడ్మా తర్వాత మరలా ఇంకొక కేంద్ర కమిటీ సభ్యుడు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తికి సంబంధించిన సమాచారం ఇప్పటివరకు అధికారికంగా లేదు. ఆయన కూడా బ్రతికి ఉన్నారు అన్నట్టుగా కూడా మాట్లాడుతున్న పరిస్థితి మాత్రం నెలకొన్నాయి. ఇలాంటి తరుణంలో రంపచోడవరం సంబంధించి ఆసుపత్రి కాసేపటి కింద పరిశీలించడానికి గత రాత్రి హిడ్మా హిడ్మా భార్యను పోస్ట్ మార్టం ఇద్దరికి మాత్రమే పోస్ట్ మార్టం పూర్తయింది. హిడ్మాకు సంబంధించిన కుటుంబ సభ్యులు ఇద్దరు వచ్చి ఆ మృతదేహాలను ఛత్తీస్గఢ్ తరలించినట్లుగా తెలుస్తుంది. మరో నాలుగు అంటే తొలి రోజు జరిగిన ఎన్కౌంటర్కి సంబంధించి ఆరుగురు ఆరుగురు చనిపోయారు. వారిలో ఇద్దరు మాత్రమే పోస్ట్ మార్టం అయింది. మరో నలుగురికి పోస్ట్ మార్టం ఈ రోజు చేస్తారు. మిగిలిన ఏడుగురు కూడా రేపు చేస్తారన్న ప్రచారం అయితే మాత్రం జోరుగా సాగుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. మొత్తానికి మావోలు అదేవిధంగా ప్రత్యేక బలగాలు కాల్పులతో ఈ ప్రాంతం అంతా కూడా మారు మోగిపోతుందని చెప్పి ఈ ప్రాంతం అంటే ఈ సమీప ప్రాంతంలో ప్రజలైతే పేర్కొంటున్న పరిస్థితి అయితే మాత్రం నెలకొంది. ఏది ఏమైనా ప్రస్తుతం ఇంకా మావోలు ఈ దండకారణ్యం ఒకసారి ఈ దండకారణ్యం అంతా కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఈ దండకారణ్యాన్ని అంతా కూడా పూర్తిగా పోలీసు బలగాలు ప్రత్యేక బలగాలంతా కూడా పూర్తిగా చుట్టుముట్టి కూంబింగ్ అనేది కొనసాగిస్తూ ఉంది. అంటే ఇంకా ఎవరైనా ఎవరైనా మిగిలిపోయారా, వీటి వీరితో పాటు ఇంకా ఎవరైనా ఉన్నారా అన్న విధంగా అయితే మాత్రం కూంబింగ్ కొనసాగిస్తున్న పరిస్థితులు అయితే మాత్రం నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. ఇలాంటి తరుణంలోనే మొత్తానికి హిడ్మాకు సంబంధించిన టీం ఇంకా ఏమైనా ఉన్నారా అన్న కోణంలో అయితే పోలీసులు ప్రత్యేక బలగాలు అయితే మాత్రం దర్యాప్తు చేస్తున్న పరిస్థితులు అయితే మాత్రం నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. రంపచోడవరం ఆసుపత్రికి సంబంధించి ఈ రోజు నా మిగిలిన నాలుగు మృతదేహాలకు కూడా పోస్ట్ మార్టం చేస్తారు. నిన్న హిడ్మా హిడ్మా భార్యకు పోస్ట్ మార్టం చేసిన తర్వాత వారిద్దరు మృతదేహాలు కూడా తరలించిన పరిస్థితి మాత్రం నెలకొంది. మరో ఏడుగురు ఎవరైతే చనిపోయారో వారికి సంబంధించి ఇద్దరు పేర్లు మాత్రమే అధికార యంత్రాంగం మాత్రం తెలియజేసిన పరిస్థితి మాత్రం నెలకొంది. మిగిలినవన్నీ మిగిలిన వారు ఎవరు అన్నది ఇంకా తెలియని పరిస్థితి మాత్రం నెలకొంది. ఏదేమైనా కేంద్రం ప్రధానంగా నరేంద్ర మోదీ అదేవిధంగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పిలిపించిన తర్వాత ఆ దాదాపుగా మావోయిస్టులను అణిచివేసే విధంగా అయితే మాత్రం వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. ప్రతి ప్రాంతం అంటే ఛత్తీస్గఢ్కి సంబంధించిన కొండగుట్ట కావచ్చు, ఏపీకి సంబంధించి పూర్తిగా దండకారణ్యం అంటే మనం ప్రస్తుతం ఉన్నది టైగర్ జోన్ గా చెప్పబడుతుంది. ఇలాంటి ప్రాంతాల మీద పూర్తిగా దృష్టి పెట్టిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఏది ఏమైనా ప్రస్తుతం అయితే మాత్రం మావోలను ఎవరైతే చిన్న చితగా ఉన్నారో వారందరూ కూడా ఏరి పారేసే విధంగా కేంద్ర ప్రభుత్వం ముందుకెళ్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ప్రస్తుతం ప్రభుత్వ ఆసుపత్రిలో అయితే మాత్రం మిగిలిన వారికి పోస్ట్ మార్టం జరుగుతుంది. హిడ్మా హిడ్మా భార్య పోస్ట్ మార్టం పూర్తయిన పరిస్థితి, వారు ఛత్తీస్గఢ్ మృతదేహాలు అయితే తరలించిన పరిస్థితి. ప్రస్తుతం దండకారణ్యం నుంచి వాస్తవం, ప్రస్తుతం దండకారణ్య ప్రాంతం నుంచి ఏం జరిగిందన్న విషయంపై లోకల్ ఎయిటీన్ ప్రత్యేక కథనం ఇది.